మా నీకోసమే మా అనంతపురం పోతున్నా. ఫ్రీ బస్ కదా, నువ్వు నమ్మలేదు కదా, ఫ్రీ బస్ లోపలికి పోతాను చూడు. ఆకులు, ఒక్క పేర్లు, కట్ల పొడి అన్ని తెచ్చేకి నీ కోసమే అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా? వచ్చాను మా నీ కోసమే. మా కట్ల పొడి నీకు అనంతపురం చాలా ఇష్టం అంటావు కదా, కట్ల పొడి, ఆకులు, ఒక్క పేర్లు అన్ని తీసుకొని వచ్చి ఫ్రీ బస్ ఆధార్ ఉంటే పోలమా చాలా అంతే. నువ్వు అన్నావు కదా నేను చదువుకోవాలని నాకు తెలియదు నిజమేనా అని. నిజంగా బస్సు దగ్గర ఉన్నా, బస్సు లోపల పోతున్నాను చూడు, నువ్వు నమ్ముతావు కదా, నీకోసమే అనంతపురం పోతున్నా.
ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందండి? మహిళలు ఫ్రీ బస్సు పథకాన్ని దుబారా చేస్తారని అనాలి కదా, ఖచ్చితమా లేదా? గతంలో తెలంగాణలో కూడా ఒక మహిళ ఇదే విధంగా పోస్ట్ పెట్టిందండి. గతంలో అంటే అంత 4-5 రోజుల కిందటే హైదరాబాద్లో వర్షం పడుతుందంట, పక్క ఊర్లో వాళ్ళ అమ్మగారు ఊర్లో ఎండగాస్తుందట. ఉతికిన బట్టలను బకెట్లో వేసుకొని బస్సులో వెళ్ళి వాళ్ళ అమ్మగారు ఊర్లో ఎండబెట్టుకొని వస్తామని చెప్పేసి కూడా ఒక వీడియో పెట్టారండి. ఏది ఏమైనా మహిళలు ఈ పథకాన్ని ఇలా దుబారా చేయడం అంత కరెక్ట్ కాదండి. మీరు చేసేటటువంటి ఈ దుబారా ప్రజల సొమ్ముతో వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. అందులో మీది కూడా భాగస్వామ్యం ఉంటుంది. ఏది ఏమైనా మహిళలు డిగ్నిఫైడ్గా ఈ పథకాన్ని ఉపయోగించుకుంటే మన రాష్ట్రంతో పాటు మన మహిళలకు కూడా విలువ ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తూ, రీల్స్ కాదు ఒరిజినల్గా కొంతమంది అనవసరంగా వెళ్ళడం, అనవసరంగా రావడం, మన సొమ్మేం పోయిందిలే అని నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన కూడా మన రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుందండి. ఇది మన ప్రభుత్వానికి కూడా చాలా చెడ్డ పేరు అని చెప్పాలి. ఒక పథకానికి విలువ ఉండాలంటే దాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటేనే తప్ప ఇలా దుబారాగా ఉపయోగించుకోవడం ద్వారా ఆ ప్రజల ధనం, ప్రభుత్వం పేరు రెండు చెడతాయండి. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.